వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పరమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిన్నటి నుండి మనము సమరయ స్త్రీని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రత్యేకంగా నిన్నటి దినాన యూదులు ఎందుకొరకు సమరయులతో సాంగత్యం చేయరు అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు ఆమెతో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడడం ద్వారా మనం కనుగొనే కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, మొదటిగా యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో ఒక మాటను చూస్తాం. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఆ బావి దగ్గరికి సమరయ స్త్రీ నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. అయితే ఆ సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మధ్యాహ్నం దాదాపుగా పన్నెండు గంటల వేళ వస్తూ ఉంది. అంటే మంచిగా ఎండ ఎక్కువగా ఉన్న ఆ సమయంలో ఆమె అక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకొరకు ఆమె అక్కడికి రావడానికి, ఆ టైంలో రావడానికి ప్రయత్నం చేస్తుంది అని అంటే, అక్కడ మనము క్రిందికి వచ్చేసరికి మనం చూస్తాం ఆమె గురించి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడిన మాటల్లో ఆమెకు ఐదుగురు పెనిమిట్లున్నారు. అప్పుడు ఆ సమయంలో ఆమె నివసిస్తూ ఉన్న వ్యక్తి కూడా ఆమె యొక్క భర్త కాడు అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆమెకున్న అనేక మంది భర్తలు ఒకవేళ యూదుల ధర్మశాస్త్ర ప్రకారము మరి తప్పని పరిస్థితుల్లో చేసుకొని ఉండొచ్చు, భర్త మరణించి చేసుకొని ఉండొచ్చు, ఏ రకంగా చేసుకుందో కానీ మొత్తానికి ఐదుగురు పెనిమిట్లను ఉన్నారు. చట్టబద్ధంగానే వివాహం చేసుకొని ఉంది. అప్పుడు నివసిస్తున్న వ్యక్తి మాత్రము ఆమె భర్త కాడు, కానీ ఒక రకంగా ఆమె సహజీవనం చేస్తూ ఉంది. కాబట్టి అది అవమానకరమైనది. ఒకవేళ ఆమె చేస్తూ ఉన్న ఈ పనిని బట్టి ఆమెను చూసినప్పుడు అనేక మంది అనేక రకాలైన మాటలు మాట్లాడుతూ ఆమెను అవమానిస్తూ ఉండొచ్చు. కాబట్టి మధ్యాహ్నము పన్నెండు గంటల వేళ ఆమె నీళ్లు చేదుకోవడానికి రావడానికి కారణం తన ఇరుగు పొరుగు వారు, తన సొంత వారని భావిస్తూ ఉన్న తన గ్రామ ప్రజల నుండి ఆమెకు ఎదురయ్యే ఆ యొక్క అవమానాలను తప్పించుకోవడానికి ఆమె ఒకవేళ ఆ సమయంలో రావచ్చు. సాధారణంగా ఉదయం వేళలో కానీ సాయంకాలము సూర్యుడు అస్తమించిన తర్వాత కానీ స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వస్తారు. కానీ ఈమె మిట్ట మధ్యాహ్నం వస్తూ ఉంది, వేరే ఎవరితో కూడా సహవాసం లేకుండా ఒంటరిగా వస్తుంది అని అంటే దాదాపుగా ఇదే కారణమై ఉండొచ్చు అని అనేక మంది పండితుల యొక్క అభిప్రాయం. అయితే ఆమె అటువంటి అసహ్యకరమైన పాపపు స్థితిలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు ఆమెతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో దాదాపుగా మూడు పర్యాయాలు తాను ఏమై ఉన్నానో ఆమెకు ప్రత్యక్షపరుచుకున్నట్లుగా ఈ భాగంలో మనం చూస్తాం. ఏంటి ఆ మూడు రకాలుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకు ప్రత్యక్షపరుచుకున్నది అని అంటే, మొట్టమొదటిగా యోహాను సువార్త మూడవ నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయన అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు వచనాల భాగంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా తానే జీవజలమై ఉన్నాడు అనే విషయము ఆమెకు మొదటిగా ప్రత్యక్షపరచుకుంటున్నట్లుగా మనం చూస్తాం. ఆమె యొక్క స్థితి తర్వాత మనం పాఠములలో కూడా దానిని జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. ఆమె యొక్క స్థితి పాపపు స్థితి, వ్యభిచారంలో ఉంటూ ఉంది. ఆ వ్యభిచారాన్ని కప్పిపెట్టుకోవడానికి అనుకూల సమయంలోనే తన పనులు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప ఆ అవమానాన్ని పోగొట్టుకునే విధంగా తన తప్పును సరిదిద్దుకు సరిదిద్దుకునే ఆలోచన ఆమెకు అప్పటి వరకు లేకపోయింది. అయినప్పటికీ అటువంటి పాపపు స్థితిలోనే ఉన్న స్త్రీని ఆమె యొక్క అవసరత, ఆత్మీయంగా ఆమె యొక్క అవసరత ఏంటో ఎరిగిన దేవుడు మొదటిగా ఆమెకు తనను తాను జీవజలముగా బయలుపరుచుకుంటూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన అడుగుతూ ఉన్నాడు, నీవు నాకు నీళ్ళు ఇవ్వు అని. అది కష్టమని ఆమె చెప్తూ ఉంది. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ, నేనిచ్చే నీళ్లు త్రాగేవాడు, నీవిస్తే నేను ఒకవేళ నీళ్లు త్రాగితే మరలా నాకు దాహం వేస్తుంది, కానీ నేను ఇచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ కూడా దప్పికొనడు అనే మాటను చెప్తూ, నిత్య జీవమునకై వాటిలో వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉంటాయి అనే మాట ఆయన ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో తానే జీవజలమని ఆయన అక్కడ స్పష్టంగా ఆమె మొదటిగా బయలుపరుచుకుంటూ ఉన్నాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ అధ్యాయం పదహారవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా ఆయన తనను తాను ప్రవక్తగా ఆమెకు కనబరుచుకుంటూ ఉన్నాడు. ఆమె చేసిన పనులు ఆమెతో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఆ అది వాళ్ళిద్దరూ కలుసుకోవడం మొదటిసారి అయినప్పటికీ ఆమె చేస్తూ ఉన్న పని, తన యొక్క పాపం ఏంటో ఆమెకు క్లియర్గా ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో ఆమె ప్రవక్త అని ఆయన ప్రవక్త అని ఆమె గ్రహించగలిగింది. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలను మనం చూస్తే, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అనెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు మీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. కాబట్టి మూడవదిగా తనను తాను మెస్సియాగా ఆయన బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ఆమె చెప్తూ ఉన్న మాట, క్రీస్తనబడిన మెస్సియా వచ్చు వచ్చునని నేను ఎరుగుదును, వచ్చినప్పుడు సమస్తము మాకు తెలియజేయును అన్నప్పుడు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో తానే మెస్సియాను అని ఆయన ఆమె దగ్గర బయలుపరుచుకుంటూ ఉన్నాడు. మెస్సియా అనంటే అభిషిక్తుడు అని అర్థం. అభిషిక్తుడు అన్నవాడు మొదటిగా మనం చూస్తాం కదా, యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటవ వచనంలో మనం చూస్తే, ఇతడు మొదట నలభై నుండి మనం చూస్తాం, యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సియా అనుమాటకు అభిషిక్తుడని అర్థము. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పెను. కేఫా అను మాటకు రాయి అని అర్థం. కాబట్టి ఈ మెస్సియా అనంటే అభిషిక్తుడని అర్థము. ఆ అభిషిక్తుడు ఎప్పుడైతే వస్తాడో ఆ అభిషిక్తుడు ఏం చేస్తాడంటే వాళ్ళను తన దగ్గరికి రప్పించుకుంటాడు. ఆ అభిషిక్తుడు తన దగ్గరికి వచ్చిన వారిని మారుస్తాడు. ఆ రెండు విషయాలు ఈ భాగంలో మనం చూస్తాం. మొదటిగా పేతురు, అంద్రేయ యేసు దగ్గరికి ఆకర్షింపబడుతూ ఉన్నారు. వచ్చిన తరువాత పేతురుకు కేఫా అని పేరు పెట్టి నీవు రాయి అనే మాట ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపపు స్థితిలో ఉన్న సమరయ స్త్రీకి యేసుక్రీస్తు ప్రభువారు మూడు రకాలుగా తనను తాను బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ఆమె చివరికి ఆయనను గ్రహించి తన ఊరిలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించింది. అయితే ఈ దినాన ఆయన యొక్క స్వరాన్ని మనం గ్రహించగలుగుతూ ఉన్నామా? మనకు కూడా ఆయన జీవజలంగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మనకు కూడా ఆయన ప్రవక్తగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మనకు కూడా ఆయన మెస్సియాగా ఉండాలని, తన వైపుకు ఆకర్షించుకోవాలని, మనల్ని సంపూర్ణంగా మార్చి నూతన సృష్టిగా చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఆయన యొక్క స్వరాన్ని వినగలుగుతూ ఉన్నామా? ఆయన వద్దకు మనము ఆకర్షింపబడగలుగుతూ ఉన్నామా?
ఆయన ద్వారా నూతన సృష్టిగా చేయబడడానికి మనము అంగీకరిస్తూ ఉన్నామా? దీనిని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సమరయ స్త్రీ పాపపు స్థితిలో ఉండి తన సొంత వారి చేత అందరి చేత తృణీకరింపబడినప్పటికీ దేవుడైతే ఆమెను విడిచిపెట్టకుండా తనను తాను ఆమెకు బయలుపరుచుకొని ఆమెను మార్చుకున్నాడు. ఈ దినాన మనల్ని కూడా ఆయన మార్చుకోవాలని, మనకు కూడా తనను తాను బయలుపరుచుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. చూడగలిగిన ఆశ, జ్ఞానము మనకు ఉందా? అది పరీక్షించుకొని చూడడానికి ప్రయత్నం చేద్దాం. మార్చబడడానికి, నూతన సృష్టిగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. దేవుని చిత్తమైతే రేపటి దినాన సమరయ స్త్రీ నుండి మరికొన్ని సత్యాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతూ తనను తాను బయలుపరుచుకున్న విషయాలను ప్రభు మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. ప్రభు, అటు రీతిగా మమ్మును కూడా అటు రీతిగా మార్చుకోవాలని, నూతన సృష్టిగా చేయాలని, తన వైపుకు ఆకర్షించుకోవాలని ప్రభు నీవు ఆశపడుతూ ఉండగా మేమును దానికి ఆసక్తి చూపించడానికి, నీ వైపుకు తిరగడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో ప్రభు కృప దయచేయమని, నీ చిత్తమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించును గాక. ఆమేన్.